హాయ్ గైస్, అందరికి కూడా గుడ్ మార్నింగ్. ఇవాళ వీడియోలో ఏంటంటే Reserve Bank of India నుంచి వచ్చేసరికి జాబ్ నోటిఫికేషన్ అనేది అయితే రిలీజ్ అయింది. సో మనకు రిలీజ్ అయినటువంటి జాబ్స్ వచ్చేసరికి ఆఫీస్ అటెండెంట్ జాబ్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో మొత్తం మనకు రిలీజ్ అయినటువంటి జాబ్స్ వచ్చేసరికి 572 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో దీనికి స్టార్టింగ్ డేట్ ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసరికి 15వ తేదీ జనవరి 2026 స్టార్ట్ అయ్యి ఫిబ్రవరి 4వ తేదీకి అయితే ఎండ్ అయితే అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి పేమెంట్ స్టార్టింగ్ డేట్ వచ్చేసరికి 15వ తేదీ జనవరి 2026 స్టార్ట్ అయ్యి ఫిబ్రవరి 4వ తేదీకి అయితే ఎండ్ అయితే అవుతుంది. సో దీనికి ఏంటంటే మనకైతే రిటన్ ఎగ్జామినేషన్ అనేది అయితే కండక్ట్ చేస్తారు. సో ఈ యొక్క ఎగ్జామినేషన్ వచ్చేసరికి ఆన్లైన్ ద్వారా అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క ఎగ్జామ్ డేట్ వచ్చేసరికి ఫిబ్రవరి 28వ తేదీ అండ్ మార్చి 1వ తేదీ అయితే ఎగ్జామ్ అనేది అయితే కండక్ట్ చేస్తారు. సో దీనికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అనేది అయితే చూద్దాము. సో వీడియోను ఇంకా ఎవరైనా కానీ లైక్ చేయనట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం అయితే please like, share and subscribe చేసుకోవడం అయితే మర్చిపోద్దండి గైస్. నెక్స్ట్ వచ్చేసరికి దీని యొక్క అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసరికి rbi.org.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అయితే మనమైతే ఆన్లైన్ ద్వారా అయితే అప్లై చేయాల్సిందైతే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి వేకెన్సీ డీటెయిల్స్ వచ్చేసరికి స్టేట్ వైజ్ ఎన్ని వేకెన్సీ రిలీజ్ అయ్యాయనేది అయితే చూద్దాము. సో ఆల్రెడీ మనం చెప్పుకున్నాము, మొత్తం 572 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. అహ్మదాబాద్ నుంచి వచ్చేసరికి 29, బెంగళూరు లొకేషన్ నుంచి వచ్చేసరికి 16 జాబ్స్, భోపాల్ వచ్చేసరికి 4, భువనేశ్వర్ 36, చండీగఢ్ 2 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చెన్నై నుంచి 9 జాబ్స్, గువాహతి నుంచి 52, హైదరాబాద్ లొకేషన్ నుంచి వచ్చేసరికి 36 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి జైపూర్ నుంచి 42, లక్నో అండ్ కాన్పూర్ వచ్చేసరికి 125 జాబ్స్, కోల్కతా నుంచి వచ్చేసరికి 90 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ముంబై నుంచి 33, న్యూఢిల్లీ నుంచి 61, పాట్నా నుంచి వచ్చేసరికి 37 జాబ్స్ అనేది అయితే రిలీజ్ కావడం జరిగింది. సో ఇవి మనకు రిలీజ్ అయినటువంటి మొత్తం 572 జాబ్స్ సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అయితే. నెక్స్ట్ వచ్చేసరికి ఎలిజిబిలిటీ క్రైటీరియా విషయానికి వచ్చేసరికి నేషనాలిటీ వచ్చేసరికి citizen of India, subject Nepal, subject Bhutan అయితే అయి ఉండాలని అయితే చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఏజ్ లిమిట్ విషయానికి వచ్చేసరికి 1 జనవరి 2026 నాటికి మన ఏజ్ అనేది 18 సంవత్సరాల నుండి 25 సంవత్సరాల మధ్యలో అయితే ఏజ్ అనేది అయితే ఉండాలని అయితే చెప్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి ఏజ్ రిలాక్సేషన్ విషయానికి వచ్చేసరికి ఎస్సీ అండ్ ఎస్టీ క్యాండిడేట్స్కి వచ్చేసరికి 5 ఇయర్స్ ఇవ్వడం జరిగింది. అంటే అప్ టు 30 ఇయర్స్ వరకు అయితే అప్లై చేయవచ్చు. అండ్ ఓబీసీ క్యాండిడేట్స్కి వచ్చేసరికి 3 ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. అంటే అప్ టు 28 ఇయర్స్ వరకు అయితే మనమైతే అప్లై చేయవచ్చు. Person with bench mark disabilities ఉంటారో, సో వాళ్ళకు వచ్చేసరికి ఓసీ అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 10 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకు 13 ఇయర్స్ అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకు వచ్చేసరికి 15 ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళకు వచ్చేసరికి మ్యాక్సిమం 15 ఇయర్స్ అని అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి widow, divorced women, women judicial separated ఉంటారు, సో వాళ్ళకు వచ్చేసరికి అప్ టు 35 ఇయర్స్ వరకు అయితే ఇవ్వడం జరిగింది. అదే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి వచ్చేసరికి 40 ఇయర్స్ వరకు అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎవరైతే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో వర్క్ చేస్తుంటారో, సో వాళ్ళకు వచ్చేసరికి 3 ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ అనేది అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి ఎవరైతే 10th class చదివింటారో, సో లేదా ఈక్వివాలెంట్ చదివినటువంటి వాళ్ళు ఉంటారో, సో వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ అండి. ఈ యొక్క జాబ్కు అప్లై చేసేటువంటి వాళ్ళు వచ్చేసరికి అండర్ గ్రాడ్యుయేషన్ మాత్రమే చదివిండాలని అయితే చెప్తున్నారు. ఒకవేళ ఎవరైనా కానీ హయ్యర్ స్టడీస్ అయినటువంటి గ్రాడ్యుయేట్ చదివింటేనా, సో వాళ్ళైతే ఈ యొక్క జాబ్కి అయితే అప్లై చేయడానికైతే ఎలిజిబుల్ కాదని అయితే క్లియర్గా అయితే చెప్తున్నారు. సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వచ్చేసరికి, సో ఫస్ట్ వచ్చేసరికి మనకైతే ఆన్లైన్ టెస్ట్ అనేది అయితే కండక్ట్ చేస్తారు. సో ఈ యొక్క ఆన్లైన్ టెస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకైతే లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క ఆన్లైన్ టెస్ట్లో వచ్చేసరికి 120 క్వశ్చన్స్ ఇస్తారు, 120 మార్కులు, టైం వచ్చేసరికి 90 నిమిషాలండి. టాపిక్స్ వచ్చేసరికి రీజనింగ్ నుంచి 30 క్వశ్చన్స్ ఇస్తారు, 30 మార్కులు. జనరల్ ఇంగ్లీష్ నుంచి 30 క్వశ్చన్స్, 30 మార్కులు. జనరల్ అవేర్నెస్ నుంచి వచ్చేసరికి 30 క్వశ్చన్స్ ఇస్తారు, 30 మార్కులు. న్యూమరికల్ ఎబిలిటీ నుంచి వచ్చేసరికి 30 క్వశ్చన్స్ ఇస్తారు, 30 మార్కులు అండి. సో టోటల్గా 120 క్వశ్చన్స్, 120 మార్కులు, టైం వచ్చేసరికి 90 మినిట్స్ అండి. దీని తర్వాత మనకు వచ్చేసరికి లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ యొక్క పీడిఎఫ్ యొక్క లింక్ని అయితే కింద డిస్క్రిప్షన్లోను అండ్ మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ అయితే అప్లోడ్ చేస్తాను. సో మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో ఇంకా ఎవరైనా కానీ జాయిన్ అవునట్లయితే సో మన యొక్క టెలిగ్రామ్ ఛానల్ అయితే జాయిన్ అవ్వండి గాయస్, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ తొందరగా తెలుసుకోవడానికి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పే స్కేల్ విషయానికి వచ్చేసరికి మినిమం 24,250 రూపాయలు అయితే మంత్లీ శాలరీ ఇవ్వడం జరుగుతుంది. సో మ్యాక్సిమం అప్రాక్సిమేట్లీ మనకు మొత్తం గ్రాస్ అన్నీ కలుపుకొని 46,029 రూపాయలు అయితే మంత్లీ శాలరీ అనేది అయితే ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మనకేంటంటే హౌస్ రెంట్ అలవెన్సెస్ కూడా 15% అయితే ఇవ్వడం జరుగుతుందని అయితే చెప్తున్నారు. ఎగ్జామినేషన్ ఫీజు విషయానికి వచ్చేసరికి SC, ST and person with bench mark disabilities, ex service man వాళ్ళకు వచ్చేసరికి 50 రూపాయలు ప్లస్ 18% GST amount అయితే ఇవ్వడం జరిగింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఎవరైతే OC, OBC and EWS candidates ఉంటారో సో వాళ్ళకు వచ్చేసరికి 450 రూపాయలు ప్లస్ 18% GST amount అయితే ఇవ్వడం జరిగింది. స్టాఫ్ మెంబర్స్ ఉంటారో సో వాళ్ళకైతే ఎటువంటి అప్లికేషన్ ఫీజు లేదండి. సో వాళ్ళైతే ఫ్రీగా అయితే అప్లై చేయొచ్చు. సో ఈ యొక్క పేమెంట్ వచ్చేసరికి ఆన్లైన్ ద్వారా అయితే పేమెంట్ అనేది అయితే చేయాల్సిందైతే ఉంటుంది. సో ఈ యొక్క పేమెంట్ వచ్చేసరికి నాన్ రీఫండబుల్ అని అయితే క్లియర్గా అయితే చెప్తున్నారు. ఇది ఇవాల్టి వీడియోలో గైస్. సో వీడియోను ఇంకా ఎవరైనా కానీ లైక్ చేయనట్లయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ మరిన్ని అప్డేట్స్ కోసం అయితే please like, share and subscribe చేసుకోవడం అయితే మర్చిపోద్దండి guys. Thank you for watching.